ఆ నర్సు గాడు చూసేసినట్టున్నాడు, ఏం చెప్పాలి వాడికి?
పర్లేదు, నిజం చెప్పేద్దాం, అర్థం చేసుకుంటాడు. ఏముంది?
తెలుగులో ఏం చెప్పినా నాకు అర్థం అవుతుంది, పర్లేదు చెప్పండి.
ఏం లేదండి, నేను డ్రైవర్ని కాదు, సునంద గారి మేనల్లుడిని.
ఆ. ఆ. చ. ఆ.
మాకు స్పెయిన్లో స్టీల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
ఓ.
మా అత్తని కన్విన్స్ చేసి మా తాతయ్యకి తీసుకెళ్దామని.
ఆ. వాళ్ళ పెద్దమ్మాయి ప్రేమిల అంటే నీకు చాలా ఇష్టం, వాళ్ళు ఓకే అంటే పెళ్లి కూడా చేసుకుంటావు, కరెక్టా?
హే గురుగారు, ఇలా ఎలా?
మరి అదే, ఎందుకంటే నేను కూడా నీలాగే కోటీశ్వరుణ్ణి.
ఓ ఆహా,
ఫ్రాన్స్ లో ప్లాస్టిక్ అమ్ముతుంటాను. వాళ్ళ చిన్న అమ్మాయి సిసి ఉంది కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని వాళ్ళ ఇంట్లో నర్సుగా చేరాను.
వావ్, ఎంత యాదృచ్ఛికం.
ఏంటే?
I mean coincidence అన్నమాట.
ఓహో
అందుకే ఐరన్ ప్లాస్టిక్ ఇలా కలిసిపోయింది.
కదా, చెప్పు తెగిపోద్ది.
True true.
నీకు బస్సు దొరుకుంటదు, ఆడు నీకు లిఫ్ట్ ఇచ్చి ఉంటాడు, డోర్ స్టక్ అయి ఉంటుంది, ఆడు తీసి ఉంటాడు, ప్యాంటు మీద దుంపడి ఉంటుంది, ఆడు దులిపి ఉంటాడు. దాని పోయి స్పెయిన్ లో స్టీల్ గొట్టం, సునంద మా చుట్టం అనద్దు, కాలిపోద్ది.